ఫిజీ ఎంతమందికి ఈ దేశం గురించి తెలుసు? ఈ దేశం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే ఫిజీ దేశం చాలామందికి దూరంగా ఉంటుంది, భారతదేశానికి దగ్గరగా ఉండకూడా. ఈ దేశంలో చాలామంది బీచ్ల కోసం, ప్రకృతి కోసం మరియు పచ్చని స్వచ్ఛమైనటువంటి వాతావరణం కోసం వెళుతూ ఉంటారు. ఈ వీడియోలో మనం విదేశీ అయినటువంటి ఫిజీ కోసం తెలుసుకుందాం. ఫిజీ చరిత్ర, ఫిజీ యొక్క ప్రజలు ఎలా ఉంటారు, వారి జీవనశైలి ఏంటి, భారత్తో ఉన్నటువంటి సంబంధాలు ఏమిటి వారికి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిజీ ఫిజీ దేశం అనేది ఎక్కడ ఉంది అనే ప్రశ్న చాలామందికి వస్తుంది. ఇది దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో ఉంటుంది. ఈ దేశం మొత్తం మూడు వందల ముప్పైకి పైగా ద్వీపాలతో కలిగి ఉంటుంది. అందులో సుమారు నూట పది ద్వీపాలు మాత్రమే జనావాసంగా ఉన్నాయి. మిగతావి ప్రకృతి మాధుర్యంలో అలరించే ఒక విధమైనటువంటి ద్వీపాలుగా ఉన్నాయి. ఫిజీకి రెండు ప్రధానమైనటువంటి ద్వీపాలు ఉన్నాయి. వాటిలో విటిలేవు మరియు వనువలేవు అనేటివి ప్రత్యేకమైనటువంటి ద్వీపాలు. విటిలేవు ద్వీపంలో దేశ రాజధాని నగరమైనటువంటి సువా నగరం ఉంది. ఇది ఫిజీ యొక్క రాజకీయ మరియు వాణిజ్య కేంద్రంగా కూడా చెప్పవచ్చు. ఫిజీకి సమీప దేశాలు ఏమున్నాయంటే తూర్పున టోంగో, పశ్చిమాన వనువాటు, దక్షిణంగా న్యూజిలాండ్, అదేవిధంగా ఆస్ట్రేలియా వంటి దేశాలు చూడవచ్చు. ఫిజీ వాతావరణం ఉష్ణమండల వాతావరణం కలిగి ఉంటుంది. భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడం వల్ల ఇలాంటి వాతావరణం ఇక్కడ చూడవచ్చు. సంవత్సరంలో ఎక్కువ రోజులు ఇక్కడ వర్షాలు పడుతూ ఉంటాయి. పచ్చని అడవులు, కొండలు, జలపాతాలు ఈ దేశాన్ని ఒక పర్యాటక స్వర్గధామంగా ఉంచుతూ వచ్చాయి. ఫిజీ చరిత్ర చాలా పురాతనమైనది. మొదట ప్రజలు ఇక్కడ సుమారు మూడు వేల ఐదు వందల చరిత్ర సంవత్సరాల క్రితం నివసించేవారని చెబుతూ ఉంటారు. వాళ్ళు మెలనేషియన్ మరియు పొలినేషియన్ సముద్ర యాత్రికులుగా చెబుతూ ఉంటారు. ఈ ప్రజలు దూర దూరాలకు పడవలో ప్రయాణిస్తూ కొత్త భూములను వెలికితీసే ప్రజలుగా చెప్పవచ్చు. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ఫిజీని బ్రిటిష్ ఆక్రమించింది. అప్పటి నుండి ఇది ఒక బ్రిటిష్ కాలనీగా మారిపోయింది. బ్రిటిష్ పాలనలోనే వేలాది మంది భారతీయులకు కూలీలుగా ఫిజీకి తీసుకువచ్చారు. దీన్ని గిర్మిత్రియా చరిత్ర అని చెబుతూ ఉంటారు. ఈ భారతీయుల వృత్తులు చెరుకు తోటల్లో పనిచేయడం, వ్యవసాయం, మానవ శ్రమ వంటివి చూడవచ్చు. ఈ కష్టకాలం వల్లే ఫిజీలో భారతీయులు స్థిర నివాసం ప్రారంభమైంది. ఫిజీ పంతొమ్మిది వందల డెబ్బై అక్టోబర్ పదవ తేదీన బ్రిటిష్ నుండి స్వతంత్రం పొందింది. అప్పటి నుండి ఫిజీ ఒక స్వతంత్ర దేశంగా ప్రజాస్వామ్య రాజకీయ వ్యవస్థతో ముందుకు సాగుతూ వచ్చింది. ఇప్పటికీ ఫిజీ దేశంలో ఇంగ్లీష్, ఫిజీషియన్ మరియు హిందీ భాషలు అధికారికంగా భాషలుగా చూడవచ్చు. ఇది భారతీయులకు ప్రధానమైనటువంటి గుర్తుగా చెబుతూ ఉంటుంది. ఫిజీ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి శాంతియుత దేశం. పర్యాటక రంగం, వ్యవసాయం, ఫారెక్స్ రెమిటెన్సులపై ఆధారపడి ఉన్నటువంటి దేశం ఇది. ప్రపంచంలోని చాలా దేశాలకు ఫిజీ స్నేహపూర్వక సంబంధాలను కలిగి ఉంటూ వచ్చింది. అయితే ఈ దేశంలో ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయం ఏదైనా ఉందంటే అది దాని యొక్క కల్చర్ అని చెప్పవచ్చు. కల్చర్ విషయంలో ఫిజీ దేశం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ మనం ముఖ్యంగా బీచ్ కల్చర్ని చూడవచ్చు. ఇక్కడ ఫిజీ దేశంలో ఎక్కువ మంది మెలనేషియన్ మరియు ఇండో ఫిజి ఫిజియన్స్ ఉండడం వల్ల ఇక్కడ మనం ప్రధాన మూడు సాంస్కృతిక విధానమైనటువంటి ద్వీపాలను చూడవచ్చు. ఇక్కడ ఇతర ద్వీపవాసులు కూడా ఉంటారు. ఇండో ఫిజిషియన్స్ మరియు యూరోపియన్, చైనీస్ సంఘాలుగా ఇక్కడ ఉన్నటువంటి సమాజాలు చూడవచ్చు. ఫిజీ కమ్యూనిటీ లైఫ్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి గ్రామానికి ఒక అధిపతి ఉంటాడు. అతన్ని చీఫ్ అని పిలుస్తూ ఉంటారు. మైకే డ్యాన్స్ ఇది ఫిజీ సాంప్రదాయ నృత్యంగా చెప్పవచ్చు. పాఠాలు, కథలు మరియు యుద్ధగాథలు వంటివి మనం ప్రత్యేకంగా ఈ డ్యాన్సుల్లో చూపిస్తూ ఉంటారు. అంటే మన బుర్రకథ, కోలాటం మరియు అదేవిధంగా బొమ్మలాట వంటి విశేషాలు ఎలాగైతే ఉంటాయో ఆ దేశంలో ఇవి అలాగా. కావా శర్మాని ఇది ఒక ముఖ్యమైనటువంటి సామూహిక పానీయంగా చెప్పవచ్చు. కావా అనే వేర్లు నీటితో కలిపి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతుల్లో దాన్ని తయారు చేస్తూ ఉంటారు. కావా తాగడం అంటే కేవలం మద్యం తాగడం కాదు, ఇది ఒక సాంప్రదాయక మరియు ఆతిథ్య గుర్తుగా చెబుతూ ఉంటారు. ఫిజీలో సుమారు ముప్పై నాలుగు నుండి నలభై శాతం ప్రజలు భారతీయుల మూలాల వారుగా చెప్పవచ్చు. వీరందరూ బ్రిటిష్ కాలంలో వ్యవసాయ కూలీలుగా వచ్చారు. కానీ ఇప్పుడు ఫిజీలో వ్యాపారాలు, రాజకీయాల్లో, విద్యలో మరియు ముఖ్యమైనటువంటి పాత్రలు పోషిస్తూ ఉన్నారు. హిందూ, ముస్లిం, సిక్, క్రిస్టియన్ మరియు ఇతర మతాలు కలిసి ఉన్నటువంటి మినీ ఇండియాగా ఉంటుంది ఈ దేశం. ఈ దేశంలో చాలా పట్టణ ప్రాంతాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పండుగల విషయంలో హోలీ, దీపావళి, ఈద్, కృష్ణాష్టమి వంటి పండుగలు మనం ఈ దేశంలో చూడవచ్చు. వారు తామ్ర సాంప్రదాయాలను మర్చిపోలేదు, కానీ ఫిజీ సాంస్కృతిక విధానాలు కలిసిపోతూ ఉంటారు. ఇది ఒక అందమైన కలయిక కలిగినటువంటి దేశంగా చెప్పవచ్చు. ఫిజీ ప్రజలు సాధారణంగా ప్రకృతికి దగ్గరగా ఉండే ప్రజలుగా ఉంటారు. ఇక్కడ ఫిజీ టైం అనే మాట చాలా ప్రసిద్ధి చెందింది. అంటే పని వేళల కంటే జీవితం తేలికగా, ఉల్లాసవంతంగా ఉండడం వీరి భావనగా చెప్పవచ్చు. ఊళ్ళో లేదా పట్టణాల్లో రోజంతా ప్రజలు తమ ఇంటికి ముందునే కూర్చొని కుటుంబ సభ్యులతో, పొరుగువారితో మాట్లాడుతూ గడపడం ఇది ఒక ప్రత్యేకమైనటువంటి విషయం. ఇది మన భారతదేశంలో కూడా చాలా ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం. ఫిజీ ప్రజలు జీవితంలో స్పీడ్గా లేదు, అయితే సంతోషం ఉంది, స్నేహం ఉంది, సమయం ఉంది. ఇవన్నీ కూడా వారి దేశాన్ని ఒక గొప్ప గుర్తులుగా చెబుతూ ఉంటాయి. హిబిస్కస్ ఫెస్టివల్ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి ఫెస్టివల్ ఫిజీ దేశంలో. ఫిజీలో జరిగే పండుగలలో ఇది ఒక ప్రత్యేకమైనటువంటి వార్షికోత్సవంగా చెప్పవచ్చు. ఇది ఒక మోడర్న్ కల్చర్కు సెలబ్రేషన్ మరియు సంప్రదాయ డ్యాన్సులు, ఫుడ్ స్టాళ్ళు, కంటెస్టెంట్లు మరియు బ్యూటీ ఫ్యాజెంట్లు ఇవన్నీ కూడా ఇక్కడ చూడవచ్చు. ఫిజీ డే అంటే ఇది అక్టోబర్ పదవ తేదీ స్వతంత్ర దినోత్సవం. పెరేడ్లు, జాతీయ గీతాలాపన, సాంస్కృతిక ప్రదర్శనలు ఇవన్నీ కూడా ఈ రోజున జరుపుకుంటారు.
దివాళీ. ఇండో ఫిజిషియన్ హిందూ సమాజంలో దీపావళి పండుగ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ, గొప్ప పండుగ కూడా. దీపాలు, మిఠాయిలు మరియు డ్యాన్సులు, డ్రెస్సింగ్ ఇవన్నీ కూడా ఈ పండుగలో చూడవచ్చు. అధికారిక భాషలు ఇంగ్లీషు, ఫిజిషియన్ హిందీ. విద్యార్థులు, ఉద్యోగులు సాధారణంగా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. గ్రామాల్లో ఫిజిషియన్ భాష ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. ఇండియన్ సామాజిక వర్గాల్లో హిందీ మరియు భోజ్పురి మిశ్రమ భాషలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇది ఫిజిషియన్ హిందీగా పరిగణించబడుతూ వస్తోంది ఎప్పటి నుంచో. ఈ విధంగా ఈ దేశం చాలా ప్రత్యేకమైనటువంటి విధానాలను కలిగి ఉంది. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాల్లో ముఖ్యమైనవి ఫిజీకి వెళ్ళాలంటే చాలా ప్రత్యేకమైనటువంటి చూడదగ్గ ప్రదేశాలు కూడా ఉన్నాయి. వాటిలో మొదటిది నాడి. ఫిజీకి వెళ్ళే ప్రతి పర్యాటకుడి ప్రయాణంలో సాధారణంగా నాడి అంతర్జాతీయ విమానాశ్రయం అనేది ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ దేశానికి ఫిజీ నుండి వనవాటు మరియు చిన్న చిన్న ద్వీప దేశాలు కూడా ఇక్కడ నుంచి విమానాలు వెళ్తూ ఉంటాయి. నాడిలో ఉన్న ప్రసిద్ధ ప్రదేశం శ్రీ శివ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఇది దక్షిణార్ధ అంటే largest Hindu temple in the southern hemisphere అని చెబుతూ ఉంటారు. ఈ ఆలయాన్ని చూడగానే భారతదేశంలో ఉన్నట్టే అనిపిస్తుంది. ఫిజీలో భారతీయ సంస్కృతి ఎంత బలంగా ఉందో ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. ఇంకా నాడిలో స్థానిక మార్కెట్లు, హాట్ స్ప్రింగ్స్, మడ్ మడ్ బాత్స్ అనేటివి చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ ప్రదేశానికి మన అన్వేషణ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. నాడీకి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రైవేట్ ద్వీపం ఫిజీలో గల లగ్జరీ రిసార్ట్గా చెప్పవచ్చు. దానిని డనారి ద్వీపం అని చెబుతూ ఉంటారు. ఇక్కడ చాలా పెద్ద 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 హోటళ్ళు, గాల్ఫ్ కోర్సులు మరియు స్పా మరియు అదేవిధంగా ప్రైవేట్ బీచ్లు ఉంటాయి. ఇది టూరిస్టులకు ఫుల్ రిలాక్సేషన్ ప్లేస్గా చెప్పవచ్చు. ఇది నిజంగా హనీమూన్ మరియు లగ్జరీ హాలిడే కోసం మించి ఉన్నటువంటి ప్రదేశంగా కూడా ఉంటుంది. ఈ ద్వీపాలు ఫిజీ పర్యటనలో అసలు మిస్ కాకుండా ఉండే ప్రదేశాలుగా చెప్పవచ్చు. మనునుకా ఐలాండ్స్ ఫిజీలో స్నోర్కలింగ్ మరియు స్కూబా డైవింగ్కి బెస్ట్ ప్లేసెస్గా చెప్పవచ్చు. ఇక్కడే క్యాస్ట్ అవే అనే హాలీవుడ్ సినిమా షూటింగ్ కూడా జరిగింది. యసోవా ద్వీపాలు కొంచెం రిమోట్గా ఉన్నటువంటి ప్రదేశాలుగా ఉంటాయి. ప్రకృతి వైభవకంగా మరియు పర్యాటక విశేషాలు ప్రత్యేకమైనటువంటి ప్ర ప్రదేశాలుగా చెప్పవచ్చు. సువా నగరం ఇది రాజధాని నగరం. ఫిజీ ప్రత్యేకమైనటువంటి రాజధాని నగరమైనటువంటి సువా అనేది ఇది విభిన్నమైనటువంటి కల్చర్, పొలిటికల్ హబ్గా ఉంటుంది. సువా సిటీ అంటే షాపింగ్, నైట్ లైఫ్ మరియు మ్యూజిషియన్లు, కాలనియల్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఫిజీ మ్యూజియం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ముఖ్యంగా చూసే ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. థర్స్టన్ గార్డెన్స్, హ్యాండీక్రాఫ్ట్ మార్కెట్ ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి చూడదగ్గ ప్రదేశాలుగా చెప్పవచ్చు. సువాలో పాత ఫిజీ మరియు ఆధునిక జీవనశైలి రెండు కలిసి ఉంటాయి. ఒక సైడ్ నుండి బ్రిటిష్ స్టైల్ భవనాలు ఉంటే మరొక సైడు మోడర్న్ మాల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి.
నాడీకి దగ్గరలో ఉండే ఈ గార్డెన్ ఫిజీలోని సుందరమైన ఆర్డిచ్ పూల తోటగా చెబుతూ ఉంటారు. దానినే గార్డెన్ ఆఫ్ స్లీపింగ్ జైంట్ అని చెబుతూ ఉంటారు. ఇక్కడ రెండు వేలకు పైగా ఆర్డిచ్ జాతులు ఉన్నాయి. జైంట్ అనే పేరు ఎందుకంటే పక్కనే ఉన్న పర్వతాన్ని చూసేసరికి ఇది తలుపులు మూసుకొని నిద్రిస్తున్నటువంటి రాక్షసులా కనిపిస్తూ ఉంటుంది. ప్రకృతి ప్రేమికులకు ఇది ఒక చూడదగ్గ ప్రదేశాల్లో ఒకటిగా చెప్పవచ్చు. ఇంకా సిగాటోకా స్టాండర్డ్స్, నావాలాలై బే ఇవన్నీ కూడా చూడదగ్గ ప్రదేశాలు. ఫిజీలోని కొన్ని గ్రామాలు సాంప్రదాయ దుస్తులు మరియు సాంప్రదాయక విశేషాలు చూడవచ్చు. ఈ విధంగా ఈ దేశం చాలా ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.